ఓం శ్రీ పరాత్పర యోగీశ్వరులు పరమ పూజ్య శ్రీ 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 rajarajeswarananda గురుభ్యో నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరీదేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. సౌందర్యలహరిలోని మొదటి శ్లోకం. శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం న చేదేవం దేవో న ఖలు కుశల స్పందితుమపి అతస్త్వామారాధ్యాం హరిహర విరించాదిభిరపి ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. సమస్త శక్తి స్వరూపిణివగు ఓ జగన్మాత, మంగళకరుడగు ఈశ్వరుడు శక్తితో కలిపి ఉండుట వల్ల సృజించుటకు సమర్థుడగుచున్నాడు. అలా కాకపోతే కదలటానికి కూడా అశక్తుడే అవుతున్నాడు. ఆ కారణంగా చతుర్ముఖుడు శ్రీహరి శివులచే ఆరాధింపదగిన నిన్ను పుణ్యాలు లేనివాడు ప్రణమిల్లుటకు గాని స్తుతించుటకు గాని సమర్థుడు కాడు. శ్రీ విద్యలో ఈ శ్లోకానికి అర్థం ఒకసారి వివరించుకుందాం. శ్రీ విద్యలో ఒక భాగమే సౌందర్యలహరి. విష్ణువు, శివుడు, సురజ్యేష్ఠుడైన బ్రహ్మ, మనువు, చంద్రుడు, కుబేరుడు, లోపాముద్ర, అగస్త్యుడు, స్కందుడు, మన్మధుడు, ఇంద్రుడు, బలరాముడు, మహాముని అయిన దత్తాత్రేయుడు, దుర్వాసుడు వీరు విఖ్యాతులైనట్టి శ్రీదేవి యొక్క ఉపాసకులు, అమ్మను సేవించిన వాళ్ళు. విష్ణువు, శివుడు, బ్రహ్మ వీళ్ళందరూ కూడా ఆ తల్లిని సేవించిన వాళ్ళే. అదే శ్రీ విద్య పరంపర ఇప్పుడు మనకి మన్మథ విద్య, పంచదశి మంత్రం కూడా మన్మథ విద్య, మన్మధుడు ఉపాసించిన విద్య ఇప్పుడు మనం చేస్తున్నాం. అమ్మని స్తుతించాలి అన్నా, స్తోత్రం చేయాలన్నా పూర్వజన్మల పుణ్యం ఉండాలి అని అంటారు. పూర్వజన్మలు పుణ్యం ఉందో లేదో తెలియదు తల్లి, ఈ జన్మలో నీ పాదాలు పట్టుకునే సంస్కారం కలిగించావు తల్లి అని అమ్మని వేడుకుంటూ ఈ సౌందర్య లహరి ప్రారంభం చేస్తున్నాను. అలాగే లౌకికంగా చెప్పాలంటే అమ్మకు అయ్యవారంటేనే చాలా గౌరవం. అయ్యవారి మాట, అయ్యవారిని ముందుగా స్తుతిస్తేనే ఆమెకి నచ్చుతుంది. అలాగే మన లౌకికంలో కూడా, మన సంసారంలో కూడా భర్తకి అనుకూలంగా ఉండాలి. అన్ని సేవలు చేసుకుంటూనే ఈ శ్రీ విద్యను ఉపాసించుకోవాలి. సౌందర్య లహరిలో ప్రతిదీ అమ్మ ఇలా ఎలా మెలగాలి ఏంటి అనేది కూడా అమ్మ చాలా వివరంగా ఉన్నవి శ్లోకాలు. అయితే ఎవరైనా భార్యాభర్తల మధ్య కూడా చిన్న చిన్న గొడవలు అలాంటివి ఉన్నా కూడా ఈ శ్లోకం 41 రోజు రోజు 9 సార్లు ఈ శ్లోకం చదువుకున్నారంటే అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ఇంట్లో అంతా ప్రశాంతంగా ఒకరినొకరు గౌరవించుకుంటూ, భార్యాభర్తని ఒకరినొకరు గౌరవించుకుంటూ మంచిగా ఉండేదానికి అన్నిటికి కూడా ఈ శ్లోకం పారాయణ చాలా బాగుంటుంది, చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ శ్లోకం ప్రతిరోజు 9 సార్లు 41 రోజు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టండి. చాలా మంచి జరుగుద్ది, చాలా బాగుంటుంది. జై శ్రీమాత్రే నమః. సౌందర్య లహరి రెండవ శ్లోకంలో మళ్ళీ కలుసుకుందాం.